నమస్కారం, ఇదే సంగతికి స్వాగతం. దేశవ్యాప్తంగా పెద్ద సంచలనం సృష్టించిన యాంత్రిక్స్ దేవాస్ ఒప్పందం అంతరిక్ష విభాగంలో పెను ప్రకంపనలు సృష్టిస్తోంది. ఇస్రో మాజీ చైర్మన్ మాధవన్ నాయర్తో పాటు మరో ముగ్గురిని ఈ అవకతవకల ఒప్పందానికి ప్రభుత్వం బాధ్యుల్ని చేసింది. కుంభకోణంపై అధ్యయనం చేసిన అత్యున్నత స్థాయి కమిటీ నివేదిక ఆధారంగా ఈ చర్యలు తీసుకున్నారు. దేశంలో టూ జీ స్పెక్ట్రం ప్రకంపనలు జోరు మీద సాగుతున్నప్పుడే ఎస్బ్యాండ్ కుంభకోణం వెలుగు చూసింది. సాక్షాత్తు ప్రధానమంత్రి ఆధ్వర్యంలో ఉండే అంతరిక్ష విభాగంలో ఊహకందని భారీ కుంభకోణం దేశంలో పెను సంచలనమే సృష్టించింది. ఈ నేపథ్యంలో అధికారులపై తాజా చర్యలు కుంభకోణం జరిగిందన్న విషయాన్నే రూఢీపరిచాయి. అయితే ఇక్కడ అసలు దోషులెవరు, తెర వెనుక అసలు సూత్రధారులు, పాత్రధారులు ఎవరన్న సంగతి తేలితేనే ఎస్బ్యాండ్ కుంభకోణానికి అసలైన ముగింపు.
ఎస్ బ్యాండ్ కుంభకోణంపై అత్యున్నత స్థాయి కమిటీ నివేదిక దేశ అంతరిక్ష విభాగంలో అగ్ని రాజేసింది. యాంత్రిక్స్ దేవాస్ ఒప్పందంలో అవకతవకలకు ఇస్రో మాజీ చైర్మన్ మాధవన్ నాయర్ను మరో ముగ్గురు ప్రధాన అధికారులను ప్రభుత్వం బాధ్యుల్ని చేసింది. ఈ పరిణామం అంతరిక్ష విభాగంలో తీవ్ర చర్చనీయాంశమైంది. ఎస్ బ్యాండ్ కేటాయింపుల్లో అసలేం జరిగింది? ఎవరి ప్రయోజనం కోసం యాంత్రిక్స్ దేవాస్తో ఒప్పందం కుదుర్చుకుంది? ప్రధానమంత్రి కార్యాలయం పరిధిలో ఉండే అంతరిక్ష శాఖలో ఇలాంటి ఒప్పందం ఎలా జరిగింది? విషయం బయటకు పొక్కిన వెంటనే ఎలాంటి నష్టం జరగలేదని హడావుడిగా ప్రకటించి ఒప్పందాన్ని తక్షణ ప్రాతిపదికన నిలిపేసింది. ఒప్పందం వివరాలను పరిశీలించేందుకు కేంద్ర విజిలెన్స్ మాజీ కమిషనర్ ప్రత్యూష్ సిన్హా ఆధ్వర్యంలో గతేడాది మే ముప్పై ఒకటిన ఐదుగురు సభ్యులతో అత్యున్నత స్థాయి కమిటీని నియమించింది. ఆ కమిటీ ఇచ్చిన నివేదిక ఆధారంగా తాజాగా చర్యలకు ఉపక్రమించింది. అయితే బాధ్యులపై చర్యలు తీసుకుని ఈ వివాదాస్పద ఒప్పందానికి ముగింపు పలకాలని కేంద్రం భావిస్తున్నట్లే కనిపిస్తోంది. అయితే ఇంతటి కీలక విభాగంలో ఇంత పెద్ద తతంగం జరుగుతుంటే కళ్లప్పగించి చూసిన వారి సంగతేంటి? పర్యవేక్షణ లోపం ఎవరిది? అందుకు బాధ్యత ఎవరు తీసుకుంటారు? ఈ ప్రశ్నలన్నిటికీ ప్రధాని కార్యాలయమే సమాధానం చెప్పాలి. తాజా పరిణామం శాస్త్ర సాంకేతిక ప్రపంచంలో భారీ కుదుపు. ఈ మొత్తం అంశాన్ని లోతుగా పరిశీలిస్తే యాంత్రిక్స్ దేవాస్ ఒప్పందం కుదిరింది రెండు వేల ఐదులో. అప్పుడు ఇస్రో చైర్మన్ మాధవన్ నాయర్. ఒప్పందంలో లొసుగులున్నట్లు గమనించిన కాగ్ తీగలాగింది. ఈ ఒప్పందంతో ప్రభుత్వ ఖజానాకు కలిగిన నష్టం దాదాపు రెండు లక్షల కోట్లుగా మీడియా కథనాలు వెలువరించాయి. ఇప్పటికీ ఆ వివరాలపై ఒక స్పష్టత లేదు. కుంభకోణం మరకలు ఇస్రో మెడకు చుట్టుకొని దాని ప్రతిష్టకే భంగం వాటిల్లేలా స్థాయికి చేరింది. అత్యంత విలువైన ఎస్ బ్యాండ్ స్పెక్ట్రంని రాజకీయ పరిధులు దాటి ఎలాంటి బిడ్డింగులు లేకుండా ఇస్రో మాజీ ఉద్యోగికి చెందిన కంపెనీ దేవాస్కు కేటాయించడమన్నది కుంభకోణాన్ని రూఢీపరిచే అంశం.
రెండు వేల ఐదులో ఇస్రో యాంత్రిక్స్ దేవాస్కు కుదిరిన ఒప్పందం ప్రకారం డెబ్బై మెగా హెర్టిజ్ల స్పెక్ట్రంను ఇరవై ఏళ్ల పాటు అందించాలి. ఈ సౌకర్యం కల్పించడం కోసం జీశాట్ సిక్స్ ఏ ఉపగ్రహాలను ప్రయోగించి ఈ రెండింటిలో తొంభై శాతం ట్రాన్స్పాండర్లను దేవాస్కు అప్పగించాలి. ప్రతిగా ఇస్రోకు దేవాస్ కార్పొరేషన్ కేవలం వెయ్యి కోట్లే చెల్లించేట్లు ఒప్పందం కుదుర్చుకున్నారు. అంటే రెండు వేల కోట్ల ప్రజాధనంతో రెండు ఉపగ్రహాలు ప్రయోగిస్తే దేవాస్ ఇచ్చేది వెయ్యి కోట్లే. ప్రభుత్వం దేవాస్ మధ్య జరిగిన ఒప్పందం, దానివల్ల ఖజానాకు చేరే సొమ్మును లెక్కిస్తే దాదాపు రెండు లక్షల కోట్లకు చేరుతుందన్నది అంచనా. మూడో తరం సెల్ ఫోన్ సేవల కోసం ప్రభుత్వం ఎస్ బ్యాండ్ పదిహేను మెగాహెర్ట్జ్ కేటాయించింది. ఆ వేలంలో అరవై ఏడు వేల ఏడు వందల పద్దెనిమిది కోట్లు ప్రభుత్వ ఖజానాకు జమయ్యాయి. ఆ లెక్కన రెండు వేల ఐదు నాటికి పాత ధరల ప్రకారమే చూసినా డెబ్బై ఐదు మెగాహెర్ట్జ్ విక్రయం మొత్తం వ్యవహారంలో రెండు లక్షల కోట్లు నష్టమన్నట్లు ప్రాథమికంగా తెలుస్తోంది. అంతెందుకు, గతంలో ఇదే ఎస్ బ్యాండ్లో ఇరవై మెగాహెర్ట్జ్ వాడకాన్ని బిఎస్ఎన్ఎల్, ఎంటీఎన్ఎల్ సంస్థలకు ప్రభుత్వం లైసెన్సు ఇచ్చినప్పుడు పన్నెండు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్లు చెల్లించాలని ఆదేశించింది. ఆ లెక్కన చూసినా డెబ్బై ఐదు మెగాహెర్ట్జ్కు నలభై ఆరు వేల ఎనిమిది వందల ఇరవై ఆరు కోట్లు వసూలు చేయాలి. పైగా లాభదాయకతే లక్ష్యంగా పనిచేసే ప్రైవేటు కంపెనీల మధ్య వ్యవహారమైనప్పుడు ఈ మొత్తం మరింత ఎక్కువ ఉంటుంది. ఇంకా ప్రపంచ విపణిలోకి వెళ్తే ఆ విలువ మరింత పెరుగుతుంది. దేవాస్ కంపెనీ మూల స్తంభాలు ఇస్రోలో సైంటిఫిక్ సెక్రటరీగా చేసిన ఎంజి చంద్రశేఖర్, కిరణ్ కార్నిక్ వంటి వారన్న సంగతి అందరికీ తెలిసిందే. అంతేకాదు, ఇలాంటి ఒప్పందాలను అనుమతించగల అధికారం ప్రధానమంత్రి కార్యాలయ పరిధిలోనిదే అన్న సంగతి తెలుసు. దేవాస్ కంపెనీ మారిషస్ షెల్ కంపెనీల ద్వారా కార్యకలాపాలు సాగించడము వారి ఆర్థిక లావాదేవీలపై పలు అనుమానాలకు ఆదిలోనే తావిచ్చింది. రెండు వేల పది ఆర్థిక సంవత్సరానికి గాను డైరెక్టర్ల నివేదికలో పేర్కొన్న వివరాల ప్రకారమే ఆ కంపెనీ మూలధనం కేవలం ఇరవై లక్షలు మాత్రమే. పది రూపాయల ముఖ విలువ వద్ద కేవలం రెండు లక్షల ఈక్విటీ షేర్లు మాత్రమే ఉన్నాయి. అవి పబ్లిక్ ఇష్యూ ద్వారా సేకరించినవి కావు. అదేమీ చట్టవిరుద్ధం కాకపోయినా ఈ కంపెనీ తన షేర్లను ఐదు వందల డెబ్బై ఎనిమిది కోట్ల ఎనభై రెండు లక్షల ముప్పై రెండు వేల ఐదు వందల ఎనభై రెండు రూపాయల ప్రీమియానికి కేవలం ఆరు కేటగిరీల కొనుగోలుదారులకు విక్రయించడం గమనార్హం. ఇస్రో యాంత్రిక్స్తో చేసుకున్న ఒప్పందాన్ని చూపి తమ కంపెనీ విలువను భారీగా పెంచడంలో దేవాస్ విజయమైందన్న విషయం ఇట్టే అర్థమవుతుంది. అంతేకాదు, వాటిని చూపి డెబ్బై ఒక్క కోట్ల ఎనభై ఏడు లక్షల డెబ్బై రెండు వేల రెండు వందల ఇరవై ఆరు రూపాయలు రుణాలు పొందారు. ఇక కంపెనీ చెల్లించిన అడ్వాన్స్లను పరిశీలిస్తే యాంత్రిక్స్ కార్పొరేషన్కు దేవాస్ కంపెనీ కేవలం యాభై ఎనిమిది కోట్ల ముప్పై ఏడు లక్షల ముప్పై మూడు వేల ఆరు వందల అరవై ఆరు రూపాయలు మాత్రం చెల్లించింది.
రెండు వేల ఐదు జనవరి ఇరవై ఎనిమిదిన దేవాస్ యాంత్రిక్స్ల మధ్య జరిగిన ఒప్పందం వివరాలు పరిశీలిస్తే దేవాస్ కంపెనీకి రెండు ప్రైమరీ శాటిలైట్స్ ని పన్నెండేళ్ల కాల వ్యవధికి లీజుకివ్వడానికి యాంత్రిక్స్ సంస్థ అంగీకరించిందన్న సంగతి వాటిలో స్పష్టంగా ఉంది. ఆఫ్రంట్ కెపాసిటీ రుసుములో తొలి విడత చెల్లించిన ముప్పై నెలల్లోగా నిర్దిష్ట సాంకేతికతలతో కూడిన ప్రయోగార్హమైన ఒక ఉపగ్రహాన్ని ఇస్రో దేవాస్కు అప్పగించాలి. ఆఫ్ ఫ్రంట్ కెపాసిటీ రిజర్వేషన్ రుసుము మొత్తం రెండు కోట్ల డాలర్లు కాగా దానిలో తొలి విడత అరవై ఆరు పాయింట్ ఆరు ఏడు లక్షల డాలర్లు చెల్లించిన ముప్పై నెలల తర్వాత ఇస్రో తమ ఉపగ్రహాన్ని అప్పగించాల్సి ఉంటుంది. అయితే దేవాస్ కంపెనీ రెండు ఉపగ్రహాలకు కలిపి తొలి విడత చెల్లింపుగా యాభై ఎనిమిది కోట్ల రూపాయలు రెండు వేల ఆరు జూన్ ఇరవై ఒకటిన, రెండు వేల ఏడు జూన్ ఇరవై రెండు తేదీల్లో రెండు దఫాలుగా చెల్లించింది. గ్రేస్ పీరియడ్ సహా నిర్దిష్ట కాల వ్యవధి రెండు వేల తొమ్మిది జూన్ నాటికి పూర్తయినందున రుసుము తాలూకు రెండు మూడు ఇన్స్టాల్మెంట్లను దేవాస్ కంపెనీ చెల్లించలేదు. ఇదంతా ఒకెత్తైతే సరిగ్గా అసలు మెలిక ఇక్కడే ఉంది. యాంత్రిక్స్తో దేవాస్ కుదుర్చుకున్న ఒప్పందం ప్రకారం ఇస్రో ఉపగ్రహాలను అందించలేని పక్షంలో ఆలస్యమైనందుకు పరిహారం చెల్లించేలా ఏర్పాట్లు చేసుకున్నారు. ముప్పై నెలల కాల వ్యవధి, ఆ పైన ఆరు నెలల అదనపు కాల వ్యవధి పూర్తయ్యాక యాంత్రిక్స్ సంస్థ దేవాస్ కంపెనీకి ఆలస్యం జరిగే ప్రతి ఒక్కో నెలకి నాలుగు లక్షల పదహారు వేల ఆరు వందల అరవై ఆరు డాలర్ల పరిహారం చెల్లించాలన్నది షరతు. గరిష్ట పరిహారం చెల్లించాల్సిన పరిస్థితే కలిగితే కేవలం నాలుగే నెలల్లో దేవాస్ చెల్లించే ఆఫ్ ఫ్రంట్ కెపాసిటీ రిజర్వేషన్ రుసుముకు సమానమైన మొత్తం మాఫీ అయిపోతుందన్న విషయం ఇక్కడ సుస్పష్టం. ఆ మేరకు దేవాస్ కంపెనీకి ఇస్రో అమూల్యమైన బ్యాండ్ విడ్త్ని దాదాపు ఉచితంగా చెల్లించాల్సిన పరిస్థితి తలెత్తింది. భారీ మొత్తాలతో కూడిన ఒప్పందం కుదుర్చుకున్నాక ఇస్రో ఈ ప్రాజెక్టులను ఎందుకు పూర్తి చేయలేదు? ఇస్రో శక్తి సామర్థ్యాలు సరిపోకనా, లేక వారిపై బాహ్య శక్తుల ఒత్తిళ్లేమైనా పనిచేసినందున దేవాస్ కంపెనీ లాభదాయకత కోసమే లోపాయికారిగా జాప్యం చేయడం జరిగిందా? అసలు దేవాస్తో జరిగిన ఒప్పందం ఆ కంపెనీకే లాభదాయకంగా ఉండేలా ఎలా రూపొందించారు? ఆ రూపకర్తల వెనుకున్న ప్రతీప శక్తులెవరు? ఇంకా ఇలాంటి పలు సందేహాల్ని తొలగించేందుకు ఏర్పాటైన అత్యున్నత స్థాయి కమిటీ ఇస్రో మాజీ చైర్మన్ మాధవన్ నాయర్తో పాటు ఇస్రో మాజీ సైంటిఫిక్ సెక్రటరీ భాస్కర్ నారాయణ, యాంత్రిక్స్ మాజీ ఎండీ శ్రీధరమూర్తితో పాటు ఇస్రో మాజీ డైరెక్టర్ శంకర్ను బాధ్యులుగా చేసింది. ఇక ముందు ప్రభుత్వ పదవుల్లో నియమితులు కాకుండా కేంద్రం చర్యలు తీసుకుంది.
Well, it's not an on fight. Definitely the establishment bigger than any individual. Indian Space Research Organization is bigger than any individual.
The, uh, the organization will grow and succeed, okay?
ఈ మొత్తం పరిణామమంతా ఇస్రో ప్రస్తుత చైర్మన్ రాధాకృష్ణన్ ప్రభుత్వాన్ని, కమిటీని తప్పుదోవ పట్టించినందునేనని మాధవన్ నాయర్ ఆరోపణ. తమ నిబద్ధత ఏంటో ప్రజలకు తెలుసునని, తాము దేశానికి చంద్రయాన్ రూపంలో అద్వితీయ విజయాన్ని అందిస్తే ఈ రూపంలో ప్రభుత్వం రివార్డు ప్రకటించిందని మాధవన్ నాయర్ నిర్వేదం వ్యక్తం చేశారు.
Uh, you can see a clear agenda by the present chairman Radhakrishnan to somehow kill that project. Then the second, I think after doing that, that too again in a clumsy manner, if you go through the records, you can see that a uh, lot of half-truths have been told to the government, thus misleading the government to come to certain conclusions, and uh, perhaps the government have been fooled into action in this area.
దేశ ప్రయోజనాలే పరమావధిగా పనిచేయాల్సిన ప్రతిష్టాత్మక అంతరిక్ష సంస్థలో ఇలాంటి అవాంఛనీయ పరిణామాలు ఆందోళన కలిగించేవే.